మురుకులు ఇలా చేసుకోండి, చాలా బాగుంటాయి, చాలా టేస్ట్ ఉంటాయి. బియ్యం పిండితో కొన్ని అటుకులు పుట్నాలు వేసి చేశాను. చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఒక కడాయి పెట్టుకొని దాంట్లో కొన్ని అటుకులు వేయించుకుంటున్నాను. స్టవ్ పైన కడాయి పెట్టి వేడయ్యాక అటుకులు వేసి చూపిస్తున్నాను. ఇలా అటుకులు వేసి వేయించుకోండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. కొన్ని పుట్నాలు వేస్తున్నాను. ఈ అటుకులు పుట్నాలను వేయించుకోవాలి. ఇలా వేగితే చాలు, ఒక ప్లేట్లో వేసుకొని చల్లార్చుకుంటున్నాను. ఇలా చల్లారిన వాటిని మిక్సీ చేసుకోవాలి పౌడర్గా. ఇలా మిక్సీ అయిన వాటిని ఒక ప్లేట్లో జల్లించుకోవాలి. ఒక ప్లేట్లో వేసి జల్లించాలి. ఏమన్నా మెదుగని ఉంటే తీసేసుకోవాలి పక్కన. కటోరితో 2 కటోరీల బియ్యం పిండి కూడా జల్లించుకోవాలి. ఒక కటోరీ మనం అటుకులు పుట్నాలు వేసాము, 2 బియ్యం పిండి వేసుకోవాలి. చాలా బాగా వస్తాయి. ఇలా బాగా కలిపేసుకొని కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను తగినంత, పసుపు, కారం వేసుకుంటున్నాను. కారం వేసుకోండి, కొంచెం వాము వేసుకోండి, నువ్వులు వేసుకోండి. ఇలా వేసుకొని కలిపేసుకోవాలి అంతా. కొంచెం నూనె వేడి చేసింది వేస్తున్నాను. నూనె కానీ బటర్ కానీ వెన్న కానీ వేడి చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసి బాగా కలిపేసుకొని కొంచెం నీళ్ళు వేడి చేసి కలుపుకుంటున్నా. గోరువెచ్చని నీళ్ళు వేసుకొని నేను మొత్తం ఒకేసారి కలపట్లేదు, కొంచెం కొంచెం కలిపి చేసుకుంటున్నాను. మొత్తం ఒకేసారి కూడా కలిపి చేసుకోవచ్చు.
ఇప్పుడు ఒక మురుకుల గొట్టం తీసుకొని దాన్ని కొంచెం నూనె రాసుకోవాలి. నూనె రాసుకొని మనం పిండి ఇలా ముద్దలా చేసుకొని స్టార్ ప్లేట్ వేసి పిండి పెట్టేసుకొని ఒత్తేసుకోవడమే. ఆయిల్లో ఆయిల్ పెట్టేసి ఉంచాను, వేడి అవుతుంది. వేడి నూనెలో ఇలా వేసేసుకోవాలి మురుకుల్ని. నేను ఇలా పొడవుగా వేస్తున్నాను కాబట్టి ఇలా చేస్తున్నాను. మీరు రౌండ్గా కూడా చేశాను నేను కొన్ని. మీకు ఏ సైజులో ఎలా కావాలో అలా వేసుకోండి. ఆయిల్ అసలు పట్టదు వీటికి. ఇలా బాగా వేయించుకోవాలి, తొందరగా వేగిపోతుంది, మనం అటుకులు వేసాం కాబట్టి. దీంట్లో జాలీలో వేస్తున్నాను. ఇలా వేసుకొని అన్నీ ఇలాగే రెడీ చేసుకోవాలి. ఇలా కూడా ఒత్తుకొని మనం కట్ చేసుకోవచ్చు తర్వాత పొడు పొడుగా. చాలా తొందరగా వేగిపోతాయి ఇవి. ఇలా అన్నీ చేసి రెడీ చేసుకున్నాను. ఇలా ఒకే సైజులో మనం కట్ చేసుకోవచ్చు తర్వాత. కొన్ని రౌండ్ ఇవి చేశాను, కొన్ని ఇవి చేశాను. ఇలా మీరు కూడా రెడీ చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ మురుకులు. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పాత వీడియోలని చూడండి. Thank you, నమస్తే.